ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. మా బామ్మర్ది పొలంలో ఆముదాలు వేసాడు, ఆముదాలు, ఆముదము మొక్కలేమో చాలా బాగా మొలిచాయి. చూడండి బ్రో, చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి ఎలా ఉన్నది అని. చేస్తారా? ప్లీజ్ చేయండి. చేస్తారనుకున్నాను నేనైతే. చాలా బాగా ఉంది ఇక్కడ క్లైమేట్. అదిగో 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 జింకలు వస్తాయి చూస్తారా? జింకలు కొద్దిగా మేసాయంట లాస్ట్లో. మళ్ళీ గొర్రెలు కూడా మేసాయండి కొంచెం ఒక సైడు. ఓకేనండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.